ఎలాంటి ఛార్జీలు లేకుండా ప్లాట్ల క్రమబద్ధీకరణ చేయాలి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజల నుంచి వేల కోట్ల రూపాయలను దోచుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బుధవారం మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎల్ఆర్ఎస్ వద్దు, భూములను ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాట తప్పి ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజల నుంచి వేల కోట్ల రూపాయలను దోచుకుంటుందన్నారు. ఎల్ఆర్ఎస్ వద్దంటూ అప్పట్లో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి రాగానే ఎందుకు స్పందించారని ప్రశ్నించారు. ఎలాంటి ఛార్జీలు లేకుండా ప్లాట్ల క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం తెచ్చిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు చెక్ డ్యాములు కడతా ఉన్నారు, 70 కోట్లతో తీసుకొచ్చినాం, అవే పనులు మొదలుపెట్టినారు. ఇంకొక 150 కోట్ల చెక్ డ్యాములు తీసుకురండి. బ్రహ్మాండంగా చెరువులు ఉన్నాయి, కొడంగల్లోనే అత్యధికంగా చెరువులు ఉన్నాయి. ఈరోజు హస్నాబాద్ చెరువు ఉన్నది, బొమ్రాస్పేట పెద్ద చెరువు ఉన్నది, కొడంగల్ చెరువు ఉన్నది, దండోరు చెరువు ఉన్నది. చెరువులను అన్ని కూడా పర్యాటక కేంద్రాలు చేయండి, బ్రహ్మాండంగా బోటింగ్ చేయండి, ప్రజలు సంతోషిస్తారు, రైతులు సంతోషిస్తారు. కానీ మీరు ఫార్మా కంపెనీ తీసుకొచ్చి పొల్యూషన్ తీసుకొచ్చి ఎక్కడనో బాల్నగర్ జీడిమెట్లలో ఉన్న కంపెనీలన్నీ తీసేస్తే వాటిని తీసుకొచ్చి కొడంగల్ పెడతామంటే ఎవరు ఒప్పుకోరు. దీన్ని సీరియస్గా మేము దాన్ని విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒకటే ఒకటి, ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేయాలి, ఫార్మా విలేజ్ని కొడంగల్లో రానియొద్దు, తీసుకురావద్దని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ కూడా 100 రోజులు గడిచిపోయింది కానీ హామీలు అన్నీ కూడా అమలు చేయాలి. మరి 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, మరి 70-90 లక్షల మందిలో అందులో 30 లక్షల మందికి ఎలిజిబుల్ అవుతా ఉన్నారు. ఆ ఎలిజిబుల్ అయిన వాళ్ళు కూడా 200 యూనిట్ కాందడం మరి కరెంట్ బంద్ చేసుకొని కూర్చోవాలి ఇంట్లో. ఒక్క యూనిట్ దాటినా మొత్తం బిల్లు కట్టాలి. 200 యూనిట్ కన్నా ఒక యూనిట్ ఎక్కువైతే మళ్ళీ మొత్తం బిల్లు కట్టాలి. అంటే వాళ్ళు రోజు చేసి రైతు ఏం చేయాలంటే 200 యూనిట్లు కాదని బంద్ చేసుకొని చీకట్లో కూర్చోవాలి. ఆ పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఈ ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క ఫార్మా విలేజ్ మాత్రం ఇక్కడ నుంచి తరలియండి, వేరే ప్రాంతానికి వేసుకోండి. ఇక్కడ మంచి కంపెనీలు తీసుకొచ్చి టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, IT park తీసుకురండి, IT hub తీసుకురండి, యువతకు ఉపయోగం కల్పించండి, మహిళలకు ఉద్యోగ ఉపాధి కల్పించండి. అలాంటి కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం మీ చేతి ఉంది కాబట్టి మీరే కొడంగల్ నుంచే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం అయి ఉన్నారు. మంచి మంచి కార్యక్రమాలు చేయండి అని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. మీరు ఇచ్చినారు, 100 రోజులు అన్నారు, 90 రోజులు గడిచిపోయింది. ఈరోజు రైతు భరోసా కింద ఎకరకు 15,000 ఇస్తామని చెప్పినారు.
ఎకరకు 10,000 గతంలో ఇచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన, కేసీఆర్ ఇచ్చిన ఎకరకు 10,000 కూడా ఇంతవరకు ఇవ్వలేదు. 3 ఎకరాలకు 2 ఎకరాలకు ఇచ్చి బంద్ చేసినారు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇమ్మీడియట్గా రైతు అకౌంట్లలో రైతు బంధు జమ చేయాలి. ఈరోజు డిసెంబర్ 9 తారీఖు నాడే మా ప్రభుత్వం వస్తుంది, అధికారంలో వస్తున్నాం. డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తాం రైతులకు అని చెప్పినారు. డిసెంబర్ 9 పోయింది, ఇప్పటికి 4 మాటలు అయిపోయినాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు రోజుకో ప్రకటన చేస్తున్నాడు, రుణమాఫీ 2 లక్షలు ఊసేలేదు. ఈరోజు రైతు భరోసా కింద రైతు బంధు లేదు, పెన్షన్లు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్న బంగారం లేదు. అనేక హామీలన్నీ కూడా తొంగల దొక్కి ఈరోజు పాత ప్రభుత్వాన్ని ఈరోజు విమర్శించడం తప్ప కొత్తగా చేసింది ఏమి కూడా లేదు. అదే కాకుండా కొడంగల్ నియోజకవర్గంలో మొన్ననే 15 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు 4,500 కోట్లకు శంకుస్థాపన చేసినాడు. చాలా సంతోషం, అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తాం. కానీ అందులో ఈరోజు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం, గతంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము మొత్తము టన్నలింగ్ వర్క్ అయిపోయింది, రిజర్వాయర్లు కంపెనీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి, కర్వేన రిజర్వాయర్ అయిపోయింది. కర్వేన నుంచి ఇక్కడ కాలువలు దవ్వుతే మన కొడంగల్ నీళ్ళు వస్తాయి. అదే డబ్బులు కాలువలకు పెట్టి టెండర్ పెట్టి పిలిస్తే రేపు జూన్ జూలైలో మనం కర్వేన వరకు వాటర్ నింపుకోవచ్చు. ప్రాజెక్ట్ అక్కడ ఎత్తిపోతల పథకం కంప్లీట్ అయిపోయింది, మోటార్లు ఫిట్ అయిపోయినాయి, పాలమూరు రంగారెడ్డి టన్నలింగ్ వర్క్ అయిపోయింది, కెనాల్ వర్క్ అయిపోయినాయి, మోటార్లు ఫిట్ అయిపోయినాయి. అక్కడి నుంచి మన కర్వేన నుంచి కొడంగల్ వరకు కాలువలు దవ్వే పని ఒకటే మిగిలిపోయింది. ఆ కాలువలకు కూడా ఒక 2-3 వేల కోట్లు పెట్టి ఆ కాలువలు దవ్వితే 1,49,000 ఎకరాలకు సాగునీరు వస్తుంది కొడంగల్. ఆల్రెడీ ఇంజనీర్ల దగ్గర డిజైన్ రెడీగా ఉంది, మనం అందరం కూడా పనిచేసినాం, దగ్గర తీసుకొచ్చినాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు జూరాలలో 7 టీఎంసీల నీళ్లు ఉంటాయి, అందులో 3 టీఎంసీ డెడ్ స్టోరేజ్ ఉంటుంది, ఇక పోయేది 4 టీఎంసీలే. మనం 4 టీఎంసీ లోపల జూరాల ప్రాజెక్టుకి ఎక్కడిస్తాడు, మక్తల్ నియోజకవర్గానికి ఎక్కడిస్తారు, నెట్టెంపాడు ఎక్కడిస్తాడు, ఇవన్నీ వాడుకోగా మనం కొడంగల్కి ఎత్తిపోసుకోవాలి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.